పసిఫిక్ సముద్ర తీరంలో ఏలియన్ సైన్యానికి చెందిన బేస్ ఇప్పుడు సోషల్ మీడియాలో అలజడి సృష్టిస్తుంది. కాలిఫోర్నియాకు చేరువలోని పసిఫిక్ తీరంలో ఇందుకు సంబంధించిన చిత్రాలను సెక్యూర్ టీమ్ టెన్ అనే వెబ్ సంస్థ ప్రచురించింది. ఏలియన్ బేస్ విస్తీర్ణం దాదాపు రెండు మైళ్లకు పైగా ఉందని ఆ చిత్రాలను పరిశీలించిన నిపుణులు ఒకరు తెలిపారు. ఏలియన్లు అటువైపుగా ప్రయాణించి ఉండొచ్చని లేదా భవిష్యత్తులో భూమిపై దాడి చేసేందుకు వ్యూహ రచన కోసం వచ్చి ఉండొచ్చని చెప్పారు. పసిఫిక్ మహాసముద్రంలో తలదాచుకుంటూ ఈ వ్యూహాన్ని అవి కొనసాగిస్తూ ఉండొచ్చునని అన్నారు. కాగా కొన్నేళ్లు ప్రపంచవ్యాప్తంగా విశ్వంలో వేరే జీవిని గురించిన పరిశోధనలు జరుగుతూ వస్తున్నాయి. ప్రముఖ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్స్ విశ్వాంతరాళంలో మరో జీవి ఖచ్చితంగా ఉందని, వారు మనకంటే ఎన్నో రెట్లు సాంకేతికంగా ముందున్నారని చెప్పిన విషయం తెలిసిందే.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.